Hi everyone, welcome back to my channel. నేను ఈరోజు నువ్వులు, పల్లీలు, బెల్లం కలిపి నువ్వుల లడ్డు చేశాను. అంటే పల్లీలు కలిపినాయి కదా, ఎలా చేయాలనో చూద్దాము. చాలా టేస్ట్ కుదిరాయి, మంచి కుదిరాయి టేస్ట్ మాత్రము. చూద్దాము ఎలా చేయాలనో చూపిస్తాను మీకు కూడా. ముందుగా పల్లీలు ఇలా వేంపుకున్నాను. మరి దూరం మాడకుండా చూసుకొని వేంపుకోవాలి. మొత్తం ఇలాగా వేంపి చల్లారినివ్వాలి. ఇవన్నీ నువ్వులు కూడా లైట్గా వేంపుకోవాలి, మరి ఎక్కువ వేయించుకోవద్దు. ఇవి లైట్గా వేగినా సరిపోతుంది. వీటన్నింటిని ఎలా చేశానంటే నేను పాకం చేసుకొని దీనికి సరిపడంత నేను హాఫ్ కేజీ పల్లీలు, పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. వీటికి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను, కొంచెం తక్కువగా, మరీ తీపి కాకుండా. కొద్దిగా నీళ్ళు పోసి మనము పాకం వేసుకోవాలి. గిన్నెలో కొద్దిగా హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి బెల్లం వేసుకొని పాకం చేసుకోవాలి. దీన్ని ఏం చేశానంటే పల్లీలు రెండు కలిపి మిక్సీ పట్టాను. మిక్సీ ఇలా మొత్తము పాకం చేసి సిమ్లో పెట్టేసుకొని ఆ బెల్లం అంతా కరిగి పాకం అయ్యేటంత వరకు చూసుకున్నాక దాంట్లో ఈ పొడి, నేను పల్లీలు అది పొడి చేశాను కదా, దాంట్లో అది మెల్లగా వేసి మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలు కట్టేసుకోవాలి. వేడి తగ్గిందంటే మనకు రాదు, లేదంటే మనం ప్లేట్లో నెయ్యి రాసుకొని అట్లా పీసెస్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొన్ని చేశాను. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.